TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం అద్భుతంగా ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఒక కొలిక్కి వచ్చేసాయి. ఇంతవరకు వేరే వేరే ఇళ్లల్లో ఉన్నటువంటి మీరు ఈ దెబ్బలాట్ల వల్ల అవనండి, ఉద్యోగరీత్యా సపరేట్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పరిస్థితుల ప్రభావం వలన, ముఖ్యంగా మీ పిల్లల స్కూళ్ళ వలన, ఇద్దరూ కలిసి పేరెంట్స్ వెళ్ళాలి అనేటటువంటి నిబంధన వలన ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండడానికి మీ భార్య సుముఖంగా ఉండడం ఇది కొస మెరుపు. అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు అనేటటువంటిది ఈ సప్తమ గురుడు తీసి పారేశాడు. తర్వాత ఈ యొక్క రాహువు మరి బుధుడితో కలవడం వలన మీ యొక్క వాయిస్ అనేటటువంటిది మరి డౌన్ అయిపోతుంది. మీ శత్రువుల వాయిస్ని మీ మౌనంతో గెలుస్తారు. శత్రువులు మిత్రులుగా మీకు మారతారు. ఆ తర్వాత బుధుడు 7 మార్చి నుంచి ఉండడం వలన మీనరాశిలో వ్యాపారస్తులందరూ కూడా చక్కటి వ్యాపారాలు మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. మరి డీమార్టు, కిరాణా షాపులు, హోటల్ ఇండస్ట్రీ ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మరి మీడియంగా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఎందువలనంటే బుధుడు ధనుసు రాశిలో, మీనరాశిలో కొంచెం నీచపట్టడం వల్ల. అలాగే ఈ యొక్క శుక్రుడు మరి తృతీయ స్థితిగతుడే 7 మార్చిన ఉండడం వలన మీ భార్యతో, తర్వాత మీ అత్తగారులతో, వాళ్ళతో దెబ్బలాడడం వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో చక్కటి రేణింపు అనేటటువంటిది కనబడుతుంది. ఈ ధన ఆదాయం పెరుగుతుంది, శాలరీస్ పెరుగుతాయి, టీఏలు, డిఏలు, అరియర్స్ ఏవి కూడా బకాయిలు ఉండవు. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని ప్రమోషన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే చక్కగా మీకు ఈ యొక్క పిల్లలు వచ్చేసరికి వాళ్ళ యొక్క బండతనంతో అవనివ్వండి, మొండితనంతో అవనివ్వండి, మిమ్మల్ని అందరినీ కూడా కించపరచడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ అల్లరి, లేనిపోని తలపోట్లు ఇవన్నీ కూడా మీకు తీసుకురావడానికి, ఆందోళనకు గురి చేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క అర్ధాష్టమ కుజుడు మీకు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి కుజుడు మీకు మంచి ఆదాయాన్ని, మీ స్థలాలు మంచి రేట్లు వస్తాయి. అలాగే మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. కెమికల్స్ వ్యాపారం, ఫెర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చాలా చక్కగా వెళతాయి. స్త్రీలకు వచ్చేసరికి ఇంకా మ్యారేజెస్ కుదరదు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోం పావు బొబ్బర్లని తెలుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి. అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారికి ఓం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి మహామంత్రంతో ఒక చక్కటి తామర పువ్వును పెట్టి శుక్రవారం నాడు మీరు పూజ చేయడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు మీరు వింటారు, పొందుతారు.